రోజా సినిమాల్లోనే కాకుండా ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక సంచలనం. ఆమె గొంతెత్తి మాట్లాడితే ప్రతిపక్షాల వెన్నులో వణుకు పుడుతోంది. అటు టీవీలో కార్యక్రమాలు చేస్తూనే ఇటు రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ఓ మహిళా నాయకురాలిగా ప్రతిపక్షంలో ఉంటూ ప్రభుత్వంపై, ముఖ్యంగా టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబుపై, ఆ పార్టీ నేతలపై ఘాటు వ్యాఖ్యలు చేస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే రోజా చంద్రబాబు అంటేనే ఒంటికాలిపై లేస్తోంది అని చెప్పొచ్చు. వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగుతూ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటూ వస్తోంది రోజా. వైసీపీ పార్టీలో అనర్గళంగా మాట్లాడే నాయకుల్లో రోజా కూడా ఒకరు. అధికార పక్షంపై ఎప్పటికప్పుడు విమర్శలు చేస్తూ రోజా చురుకుగా వ్యవహరిస్తోంది. ఇటీవల గుంటూరులో జరిగిన వైసీపీ పార్టీ ప్లీనరీ సమావేశాల్లో రోజా వ్యాఖ్యలు పలు చర్చలకు తావితీస్తున్నాయి. సహజంగానే ఎప్పుడూ దూకుడుగా వ్యవహరించే రోజా ఈసారి కూడా టీడీపీ నేతలపై విరుచుకుపడింది. ప్లీనరీ సమావేశాల్లో తనకు మహిళా సమస్యలపై మాట్లాడే అవకాశం రాగానే రోజా మైకందుకొని జోహార్ వైఎస్ఆర్, జై జగన్ అంటూ నినాదాలు చేసింది. రోజా నినాదాలకు వైసీపీ పార్టీ నేతలు, కార్యకర్తల నుండి మంచి స్పందనే వచ్చింది. తనకు తల్లిదండ్రులు లేరని, జగన్మోహన్ రెడ్డి తనను సొంత చెల్లెలిగా భావించి తనకు రాజకీయ భవిష్యత్తును కల్పించారని, తనను ఎమ్మెల్యేను చేశారని, తనకు ఓ గౌరవాన్ని అందించారని రోజా పేర్కొన్నారు. తన చివరి రక్తపు బొట్టు వరకు జగనన్నతోనే ఉంటానని, జగనన్నకు అండగా ఉంటానని, రాజన్న ఆశయ సాధనకు కృషి చేస్తానని రోజా పేర్కొన్నారు. జగనన్నను ముఖ్యమంత్రిని చేయడమే మనందరి ముందు ఉన్న ధ్యేయం అని పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళల రక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు. ఏపీలో మద్యం ఏరులై పారుతోందని, వీధికో బారు ఇంటికో బీరు అన్న చందంగా పరిస్థితి దాపురించిందని అన్నారు రోజా. శ్మశానానికి ముగ్గుండదని, చంద్రబాబుకు సిగ్గుండదని ఘాటు వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే రోజా. రోజా మాట్లాడుతున్నంతసేపు జగన్ సంతోషంతో నవ్వుతూనే ఉన్నారు.
For more interesting updates, please subscribe to our channel.